అమరావతి రాజధానికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు చెప్తున్నానండి. మందడం, రాయపూడి ఆ సమీప ప్రాంతాల్లో బహుళ అంతస్తులు మినిమం 18 అంతస్తుల నుంచి 20 అంతస్తుల వరకు అనుమతులు ఇవ్వాలని చెప్పేసి సిఆర్డీఏ సంస్థకు చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేసినట్టుగా చెప్తున్నారు. మనం ఇప్పుడు దాని విషయంలో అప్డేట్ తెలుసుకుంటాం. ఇది అమరావతి రాజధాని వాసులకైతే గుడ్ న్యూస్ గానే చెప్పాలి. మొత్తానికి ఇప్పుడు మనం అమరావతి రాజధానికి సంబంధించినంత వరకు 4 కీలకమైన అప్డేట్ల గురించి వివరం తెలుసుకుంటాం. మందడం, రాయపూడి సమీపానికి సంబంధించి అమరావతిలో మొత్తం 57 ఎకరాలకు సంబంధించి హైడెన్ సిటీ అనబడేటటువంటి బహుళ అంతస్తుల అపార్ట్మెంట్లు నిర్మించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీకి అధికారికంగా అనుమతులు ఇచ్చింది. బిల్డ్ డెవలప్మెంట్ ట్రాన్స్ఫర్ విధానంలో సిఆర్డీఏ సంస్థ నిర్మించి షేరింగ్ విధానంలో ఒక ప్రైవేట్ సంస్థకైతే అప్పచెప్పబోతా ఉంది. అందులో ఎక్కువ భాగం సిఆర్డీఏకే షేరింగ్ ఉండే విధంగా బహుళ అంతస్తుల భవనాలే నిర్మాణం సంబంధించినటువంటి విధానంగా రాబోతా ఉంది. మొత్తం మీద కోటి అడుగుల చదరపు నిర్మాణానికి ఈ భవనాలు అయితే రాబోతా ఉన్నాయి. ఆ భవనాల్లో దాదాపుగా వచ్చి పోయి 50,000 మంది నివాసం ఉండడానికి అనుకూలంగా రాబోతా ఉన్నాయి టవర్స్ అనేవి. కేవలం 18 నెలల్లో, అంటే ఒక సంవత్సరం 4 నెలల లోపే ఈ నిర్మాణాలు పూర్తి అయిపోవాలని చెప్పేసి ఆదేశాలు. సిఆర్డీఏ సంస్థ అనేది ఒక రూపాయి కూడా ఖర్చు చేయకుండా కేవలం భూములు వాటికి కేటాయించి 60% వరకు ప్లాట్స్ సిఆర్డీఏ పొందబోతా ఉంది. ఆ తర్వాత వాటికి సంబంధించి మార్కెట్ ధర ప్రకారం ప్రజలకి అవి యాక్షన్లు అంటే వేలం పాట వేసి అమ్మడం జరుగుతుంది. అందులో అమ్మకానికైతే 4,000 ప్లాట్లు పైగా అందుబాటులో ఉండబోతా ఉన్నట్టు సమాచారం. రాబోయే 18 నెలల్లోనే ఇది పూర్తి కావాలని నిర్ణయం. ఇక మనం రెండవ అప్డేట్ గా చెప్పుకోపోతే రాయపూడి ప్రాంతంలో కూడా ఇలాంటి జోన్స్ అయితే విరివిగా రాబోతా ఉన్నాయి. ఆర్థిక మండలి అనేది కూడా ఏర్పాటు కాబోతా ఉంది. ఇక క్వాంటమ్ వ్యాలీ అనే దాని గురించి మనం గతంలో చాలా సార్లు చెప్పుకునే ఉన్నాం. దీని మీద విజయవాడ పట్టణంలో అయితే పెద్ద సెమినారే చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచంలో దీనికి సంబంధించినటువంటి నిపుణులందరూ వచ్చి పాల్గొనడం అయితే జరిగింది. 2026 జనవరి నాటికి, అంటే ఖచ్చితంగా ఇక 6 నెలల సమయానికి ఐబిఎం అనే సంస్థ అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి భాగంగా నిర్మాణాత్మకమైనటువంటి భాగంగా అక్కడ ఒక టెక్నాలజీకి సంబంధించినటువంటి చిప్ అనేది ఏర్పాటు చేయబోతా ఉంది. ఇకపోతే అక్కడ నైపుణ్య శిక్షణ కార్యక్రమాలకు సంబంధించి జనవరి నెల నుంచే మొదలు పెట్టబోతా ఉన్నారు. రాబోయే 15 సంవత్సరాలకు సంబంధించి 15,000 కోట్ల రూపాయల వ్యయం అంత ఖర్చు పెట్టి క్వాంటమ్ వ్యాలీ అనేదాన్ని డెవలప్ చేయబోతున్నారు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఇలాంటి వ్యాలీ ఏర్పాటు చేయడం అనేది అమరావతిలోనే మొదటిసారి. ఇకపోతే అమరావతి రాజధానిలో రైతుల నుంచి భూమి తీసుకునే రైతులకి 23,000 ప్లాట్స్ రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అది ప్రాసెస్ లో ఉందని చెప్తా ఉన్నారు. ఆ రైతులకు ఇచ్చిన ప్లాట్స్ లో 1,500 ఎకరాలకు సంబంధించి 489 పార్కులు ఏర్పాటు చేయబోతా ఉంది సిఆర్డీఏ సంస్థ. గ్రీన్ అమరావతి అనుకున్నారు కాబట్టి 1,500 ఎకరాల్లో ప్రతి గ్రామంలో గ్రీనరీ ఉండే విధంగా ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఇక 360 కిలోమీటర్లకు పైబడి ట్రంక్ రోడ్డు నిర్మాణానికి వచ్చేటప్పటికి దానికి కూడా 18 అంటే 18 నెలల్లోనే పూర్తి అయిపోయే విధంగా నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. వర్షాకాలంలో కూడా అమరావతి నిర్మాణానికి సంబంధించి ఇసుక, సిమెంట్, ఐరన్ షార్టేజ్ రాకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకున్నట్టు సమాచారం. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే, రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో ఒక భారీ సంస్థ పెట్టుబడి పెట్టడానికి ఎంఓయూ కుదుర్చుకోవడానికి సిద్ధంగా ఉందని సమాచారం. ఆ అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి.